జూట్ మెటీరియల్లో శారీ అండి, బనారస్ టైప్లో వచ్చింది మనకి. ఫాలింగ్ మెటీరియల్. ఇవన్నీ మీరు ఈజీ వాష్ చేసుకోవచ్చు, ఏది కూడా కంపల్సరీ డ్రై వాష్కి ఇవ్వాల్సిన శారీ అయితే కాదు. దీని కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. మంచి ఫాలింగ్ మెటీరియల్. మామూలుగా చూస్తే సింపుల్గా అనిపిస్తుంది శారీ, కానీ కట్టుకుంటే మనకి చాలా బాగుంది. ఇది కొత్త కలెక్షన్ అండి, పైతానీ జస్ట్ ఇప్పుడే వచ్చింది, ఇంకా దీనికి ట్యాగ్స్ కూడా వేయలేరు. పైతానీలో కొత్త మోడల్ అనమాట. కొంచెం మనకి స్కర్ట్ బార్డర్ టైప్లో వస్తుంది. సో నెక్స్ట్ లైట్ వెయిట్ పట్టు చీరలు అండి. ఇవి మనకి టూ థౌజండ్ నుండి త్రీ థౌజండ్ లోపల వాటి కాస్ట్. మామూలుగా అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇవి ప్యూర్ కాదు, మనకి సెమీ అన్నమాట. స్టేట్ లైన్ వచ్చేసి మూంగా టస్సర్లో శారీ అంతా మనకి చాలా డిఫరెంట్గా ఉంది. ఇదేమో బార్డర్లో మనకి లీవ్స్ వచ్చాయి, బాడీ అంతా మనకి స్ట్రేట్ లైన్ ఒకటి, సిల్వర్ లైన్ ఒకటి, స్ట్రేట్ లైన్ ఒకటి, సిల్వర్ లైన్లో వచ్చింది. హలో, ఈ వారం వైజయంతి సిల్క్స్లో కొత్త కలెక్షన్ చూద్దామండి. దానికన్నా ముందు ఆల్రెడీ నేను టూ శారీస్ సెలెక్ట్ చేసుకున్నాను, అది చూపిస్తాను. ఇదిగోండి, ఈ ఆరెంజ్ కలర్ శారీ అయితే భలే ఉంది. ఇప్పుడే జస్ట్ స్టాక్ వచ్చింది, ఇంకా దీనికి బిల్లు కూడా వేయలేరు. ఇలా వచ్చి లోపల పెడుతున్నారు, నేను సెలెక్ట్ చేసేసుకున్నాను. కంప్లీట్గా రస్ట్ ఆరెంజ్ అంటారు కదా, ఆ టైప్లో ఉంది. మంచి ఫాలింగ్ మెటీరియల్, మనకి గోల్డ్ అండ్ సిల్వర్ బుటీ వచ్చింది. ఇది కాకుండా ఇంకొక శారీ పక్కన పెట్టుకున్నా, అదైతే అల్టిమేట్, అసలు అదిరిపోయింది. అది ఒకసారి ఇటు ఇవ్వండి రమణ, చూపించు రమణ. బ్లాక్ కలర్కి స్కాలాప్ వచ్చింది, అసలు ఎంత బాగుందో, క్లాత్ చాలా బాగుంది, కాంబినేషన్ మెయిన్ చాలా కొత్తగా ఉందండి. బ్లాక్ అనగానే మనకి రెడ్ కాంబినేషన్ ఇస్తారు కదా, అలా కాకుండా ఇది చాలా బాగుంది. Three thousand six hundred and eighty seven rupees పడుతుందండి. అది బ్లౌజ్ వచ్చిందనమాట. శారీ అంతా ఇలా ఉంది. ఆ బ్లౌజ్కి కొంచెం బ్లాక్ కలర్ పైపింగ్ పెట్టేసుకొని బార్డర్ రాకుండా కొంచెం ఇట్లా స్కాలాప్ ఇచ్చేసి కుట్టించుకుంటే ఆ బ్లౌజ్ని వేరే దాన్ని కూడా వేసేసుకోవచ్చు. శారీ అంతా ఇలా ఉంది మనకి, సూపర్ ఉంది కదా. ఇది నాదే, నేను కట్టుకున్నప్పుడు మీరు ఎలాగో మళ్ళీ చూస్తారు. ఇలాంటి కలెక్షన్ చాలా వచ్చింది, వీడియోలోకి వెళ్దాం రండి. సో ఫస్ట్ శారీ నేను దీంతో స్టార్ట్ చేస్తున్నాండి. నేను ఈ మధ్యనే ఒక షార్ట్ పెట్టాను. నేను కాఫీ తాగుతూ అందరితో మాట్లాడుతూ బిర్యానీ కోసం షార్ట్ పెడితే నేను అంత ముచ్చట చెప్పినా కూడా అది ఎవ్వరూ వినకుండా చాలా మంది చీర గురించే కామెంట్ చేశారనమాట. అందులో నేను కట్టుకున్న దానికి మెరూన్ కలర్ బార్డర్ ఉంది, ఆ శారీ వెళ్ళిపోయింది. ఈ శారీకి బ్లూ కలర్ ఉందన్నమాట. సో దీని కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. మంచి ఫాలింగ్ మెటీరియల్. మామూలుగా చూస్తే సింపుల్గా అనిపిస్తుంది శారీ, కానీ కట్టుకుంటే మనకి చాలా బాగుంది. ఇందులో మెరూన్ కలర్ బార్డర్స్ అయిపోయాయా? ఓన్లీ బ్లూ ఉన్నాయి అంతే.
బ్లూ ఉంది.
ఈ శారీ గురించి మీరు ఎవరైనా అడగాలి అనుకుంటే కాఫీ శారీ అంటే మా వాళ్ళందరూ గుర్తుపట్టేస్తారండి. ఇక్కడ స్పెషాలిటీయే అది, ఒక్కొక్క శారీకి మేము ఒక్కొక్క పేరు పెట్టుకుంటాం అనమాట. కాఫీ శారీ, దీని కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్. నెక్స్ట్ శారీకి వెళ్దాం. ఇదేం శారీ?
జూట్.
జూట్ మెటీరియల్లో శారీ అండి, బనారస్ టైప్లో వచ్చింది మనకి.
జూట్.
ఫాలింగ్ మెటీరియల్. ఇవన్నీ మీరు ఈజీ వాష్ చేసుకోవచ్చు, ఏది కూడా కంపల్సరీ డ్రై వాష్కి ఇవ్వాల్సిన శారీ అయితే కాదు. దీని కాస్ట్ వచ్చేసి మనకి two thousand three hundred and thirteen rupees పడుతుంది. ప్రతి శారీలో మీకు కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. మోడల్కి ఒక శారీ చూపిస్తున్నాం, అంతేనా రమణ?
అవును, అంతేనండి.
వచ్చినప్పుడు మరి ఆ కలర్స్ కాంబినేషన్స్ చూసుకోవాలి రమణ.
చూసి
అబ్బా, ఈ శారీ అయితే కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. మంచి మ్యాంగో ఎల్లో అంటాం కదా, ఆ ఎల్లో అనమాట. ఎంత చిన్న పళ్ళు ఉంది చూసారా దీనికి, చాలా చిన్న పళ్ళు.
షార్ట్
దీనికి కాంట్రాస్ట్ మనకి రమణ రెడ్ కలర్ వచ్చింది.
రెడ్ అండి,
దానికి కూడా వీవింగ్ చాలా డిఫరెంట్గా వచ్చింది చూసారా. వెనకాల డిజైన్ వచ్చేసి వేరే దాన్ని కూడా వేసుకోవచ్చు అండి ఈ బ్లౌజ్. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి వర్క్ వర్క్ లాగా వచ్చింది, కానీ ఇది వీవింగే.
వీవింగ్
కాస్ట్ వచ్చేసి two thousand two forty one పడుతుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇందులో ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఎల్లో అయితే చూపిస్తున్నా. దీని గురించి చెప్పు రమణ.
సేమ్ సేమ్ మెటీరియల్ అండి, కొంచెం డిజైన్ చేంజ్ అవుతుంది. Total weaving base
Two thousand three ten ఉంది.
silver and gold zari mix అయ్యి వస్తుంది వీవింగ్. ఇది డిఫరెంట్గా ఉంటుంది లుక్, జరీలే లేదు.
ఇది జరీలాగా లేదు, థ్రెడ్ వర్క్ లాగా ఉంది కదా.
అవునండి,
దీనికి బ్లౌజ్
రెడ్ కాంబినేషన్ అండి. ఇట్లా ప్లెయిన్ ఇస్తాడు, ఎందుకంటే శారీ మొత్తం వీవింగ్ కదా, బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది ఇట్లా.
ప్లేన్ వచ్చింది. శారీ అంతా హెవీగా ఉంది. ఇది కూడా two thousand three hundred and ten rupees ఉందండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇదొక కలర్ అండ్ మనకి డిజైన్ చేంజ్ అవుతుంది. ఇదంతా మనకి జరీ వద్దు అనుకునే వాళ్ళకి థ్రెడ్ వీవింగ్లో డిఫరెంట్గా ఉంది అసలు వీవింగ్. దీనికి కాంట్రాస్ట్ మళ్ళీ పర్పుల్ వచ్చింది. నేను కట్టుకున్న శారీ కూడా పింక్కి పర్పుల్ కాంబినేషన్ లాగా వచ్చింది. దీని కాస్ట్ ఎంత పడుతుంది Ramana? Two thousand three eighty అంతే అండి.
same
సింపుల్ శారీ. శారీ కంప్లీట్గా ఇలా ఉంటుందండి. మంచి పట్టు చీర లుక్ వస్తుంది అండ్ డే అంతా క్యారీ చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఉన్న శారీ అయితే ఎంత బాగుందో, ఇక్కడ ఇంకొక కలర్ కూడా ఉంది. మంచి జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్లో మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది. భలే ఉంది ఈ చీర, సన్నగా కనిపిస్తామండి ఈ చీర కట్టుకుంటే మటుకి. క్వాలిటీ చాలా బాగుంది. మంచి గ్రీన్ కలర్, దీనికి మెరూన్ కలర్ బ్లౌజ్ వేసుకున్న బాగుంటుంది. అండ్ దీనికి ఏం కలర్ వచ్చింది రమణ? ఇందులో వచ్చిన బ్లౌజ్ కూడా బాగుంది చూడండి, వైన్ కలర్ ఆపోజిట్ కలర్లో ఉంది. సేమ్ ఇందులోనే ఇంకొక కలర్ కావాలంటే ఈ బ్లూ ఉంది. బ్లూ కూడా కాదు, పికాక్ బ్లూ అంటాం కదా అదే. దీని కాంట్రాస్ట్ ఏమొచ్చింది రమణ?
రెడ్ అండి, లైట్ బ్రిక్ రెడ్ వస్తుంది.
రెడ్ వచ్చింది. మామూలుగా వేరే దాన్ని కూడా ఆ బ్లౌజ్ వేసుకోవచ్చు. ఇందులోనే బార్డర్ వద్దు అంటే ప్లేన్ ఉంది మళ్ళీ. దీనికి వైన్ కలర్ ఈ బ్లౌజ్ బాగుంది కదా రమణ,
బ్రోకేడ్ బ్లౌజ్ ఇది ఫుల్ బ్రోకేడ్ వస్తుంది. ఇది చాలా బాగుంది కాంట్రాస్ట్.
మొత్తం కంప్లీట్ బనారస్ వీవింగ్ కదా.
అవునండి,
ప్లెయిన్ శారీస్ కట్టుకోవాలి అంటే సింపుల్గా ఇది బాగుందండి, నాకు చాలా నచ్చింది ఈ కలర్. దీనికి హైలైట్ బ్లౌజ్
కాంట్రాస్ట్. అవునండి, కాంట్రాస్ట్ అవ్వాలి.
ఇది చూడండి, పర్పుల్ కలర్లో ఇంకొక ఆప్షన్ కూడా ఉంది ఇక్కడ పర్పుల్ శారీలో. ఇదేంటి రమణ, ఇదేంటి? క్లాత్ సేమే అనుకుంటా.
ఇది మనకి ఇది జార్జెట్ వస్తుందండి. ఇది ఇందులో లైట్గా జూట్ కూడా మిక్స్ ఉంటుంది జార్జెట్లోని. అది వచ్చి మనకి సాఫ్ట్ ఉంటుంది, అదే జార్జెట్లో సాఫ్ట్, చాలా హైలైట్ ఉంది.
ఇది డిజైన్ చాలా హైలైట్గా అనిపిస్తుంది కదా, గోల్డ్ అండ్ సిల్వర్ కలర్లో ఉంది అసలు.
అవునండి, ఇందులో కూడా మన కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి మనకి.
ఇది ఒక డిజైన్ ఉంది. ఇందులో మనకి ఆరెంజ్ కలర్ ఉంది, ఇక్కడ కింద ఉంది ఆరెంజ్.
ఆరెంజ్
ఇది ఆరెంజ్ కూడా బాగుంది, మొత్తం కొట్టొచ్చినట్టు ఆరెంజ్ కాకుండా బ్రిక్ ఆరెంజ్ అంటాం కదా అది. అండ్ ఇందులో మళ్ళీ డిజైన్ చూడండి, ఇది మారుతుంది. ఇదేమో మనకి బుట్టీస్ బుట్టీస్ లాగా వచ్చింది. ఇది త్రీ థౌజండ్ నైన్ సిక్స్టీ పడుతుంది. ఇందులో కలర్స్ వస్తాయి రమణ?
వస్తాయండి, చాలా ఉన్నాయి కలర్స్.
అదిగోండి కంప్లీట్గా ఇందాక చూపించింది ఆరెంజ్. ఒకసారి ఇటు పట్టుకోరమణ, మొత్తం చూపిద్దాం. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది చూడండి కింద, వైన్ కలర్. ఇది ఆరెంజ్, ఇందులో వైన్. మొత్తం బ్లౌజ్ అంతా మనకి సెల్ఫే వచ్చింది సింపుల్గా. ఇందాక చూపించిన దాంట్లో గ్రీన్లో ఈ రెడ్ కూడా ఉందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది మనకి.
బ్లౌజ్ ఇట్లా
నెక్స్ట్ ఇది చూడండి, స్ట్రేట్ లైన్ వచ్చేసి మూంగా టస్సర్లో శారీ అంతా మనకి చాలా డిఫరెంట్గా ఉంది.
ముంగట వస్తుంది.
ఇదేమో బార్డర్లో మనకి లీవ్స్ వచ్చాయి. బాడీ అంతా మనకి స్ట్రేట్ లైన్ ఒకటి, సిల్వర్ లైన్ ఒకటి, స్ట్రేట్ లైన్ ఒకటి, సిల్వర్ లైన్లో వచ్చింది. Blouse Ramana same కలరే వచ్చింది, సెల్ఫ్ కలర్లోనే బుట్టి వచ్చింది, బాందిని టైప్ బుట్టి వచ్చింది.
Blouse self madam, same self వస్తుంది. ఇట్లా బుటీ వస్తుంది ఇట్లా.
బార్డర్ ఏం రాలేదు. మళ్ళీ మనం వేరే దాన్ని కూడా పేరప్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి two thousand five sixty six పడుతుందండి. ఇదైతే మెత్తగా ఉంది అసలు ఈ క్లాత్.
సేమ్ దాంట్లోనే కొంచెం స్టార్చ్ ఫినిషింగ్ ఎక్కువ ఉంటుంది. ఇది లుకింగ్ అయితే చాలా బాగుంటుంది. జెరీ అంతా కాపర్ జెరీ వస్తుంది మేడం ఇది.
అవును, కాపర్లో వచ్చింది. గోల్డ్ సిల్వర్ రెగ్యులర్గా కాకుండా కాపర్ వచ్చేసి. బ్లౌజ్ చూడండి, మంచి పింక్ కలర్తో ఇలా వచ్చింది అనమాట. శారీ అంతా ఇంకా ఇంతే, సింగిల్ పళ్ళు వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇందులో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. అండ్ నెక్స్ట్ ఆరెంజ్లో ఇది ఒక శారీ. కాస్ట్ వచ్చేసి three thousand one hundred and eighteen పడుతుంది. శారీ అంతా లుక్ ఇది క్రేప్లో భలే ఉంది కదండి.
ఇది క్రేప్ మెటీరియల్ అండి. ఇది కూడా
ఆరెంజ్ ఇప్పుడు ఎక్కువ ట్రెండ్, ఆరెంజ్ ఎల్లో ఎక్కువ నడుస్తుంది. అందులో ఇది దీనికి బ్లౌజ్ ఇలా పర్పుల్ కాంట్రాస్ట్లో వస్తుంది మనకి.
బ్లౌజ్ బాగుంది, పర్పుల్.
ఇది కొత్త కలెక్షన్ అండి, పైతాని జస్ట్ ఇప్పుడే వచ్చింది. ఇంకా దీనికి ట్యాగ్స్ కూడా వేయలేరు. ఒక శారీ వేద్దామని చూపిద్దామని తీసామన్నమాట. ఈ శారీ కాస్ట్ అరౌండ్ వచ్చేసి మనకి two thousand three hundred and ten rupees అలా పడుతుంది. పైతానీలో కొత్త మోడల్ అనమాట. కొంచెం మనకి స్కర్ట్ బార్డర్ టైప్లో వస్తుంది. ఇందులో ఏమేం కలర్స్ ఉంటాయి రమణ?
ఇందులో కూడా మనకి పర్పుల్ ఉన్నాయండి, వైలెట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ పింక్ ఉంది, గ్రీన్, లైట్ గ్రీన్స్, అట్లా పేస్టల్ వచ్చాయి, డార్క్ కూడా వచ్చాయి.
ఇది లంగా కుట్టిస్తే బాగుంటుందండి పైతానీలో, చాలా బాగుంటుంది బాగుంటుంది.
అవునండి, బార్డర్ బిగ్ వచ్చింది కదా, బాగుంటుంది.
రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుందండి. ఫ్యాన్సీ బనారస్లోనే ఇది ఇంకొక ఫ్యాన్సీ శారీ,
ఇది బార్డర్ డిఫరెంట్ ఉంటుందండి, వీవింగ్ కూడా డిఫరెంట్ వస్తుంది, cross weaving.
complete weaving, costly look but affordable ప్రైజే. Cost వచ్చేసి మనకి త్రీ థౌజండ్ సిక్స్ సెవెంటీ ఉందండి.
మంచి ఆలివ్ గ్రీన్, ఆలివ్ గ్రీన్కి మనకి ఇట్లా గోటు పట్టిలాగా వచ్చింది. గోటు పట్టిలాగా వచ్చేసి శారీ అంతా ఇలా వీవింగ్ వచ్చిందనమాట. కంప్లీట్ బార్డర్ లాగా కాదు, మనకి ఇట్లా పెద్ద బుట్టి టైప్లో వచ్చింది. ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. అందులోనే మనకి డిజైన్ మారింది.
త్రీ చేంజ్ ఉందండి,
త్రీ థౌజండ్ చేంజ్ ఉందంటండి. ఇది కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది, పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్ వచ్చింది.
డిజైన్ చేంజ్.
శారీ అంతా ఇలా ఉంది.
పళ్ళు దగ్గర మనకి బెనారస్ టిష్యూ ఉంటుంది ఇది ఇట్లా
టిష్యూ వచ్చేసి కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ వచ్చింది.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇదండి. ఇంకా వేరే కొన్ని కొత్త శారీస్ వచ్చాయి చూద్దాం. సో నెక్స్ట్ లైట్ వెయిట్ పట్టు చీరలు అండి. ఇవి మనకి టూ థౌజండ్ నుండి త్రీ థౌజండ్ లోపల. వాటి కాస్ట్ మామూలుగా అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇవి ప్యూర్ కాదు, మనకి సెమీ అన్నమాట. టూ థౌజండ్ నుండి త్రీ థౌజండ్ లోపల ఉంటాయి. నేను కలెక్షన్ చూపిస్తూ ఉంటాను చూడండి.
ఈ సెమీ కథాన్
ప్యూర్లో వచ్చే సేమ్ ప్యూర్లో వచ్చే కలర్ కాంబినేషన్స్, డిజైన్ కూడా సేమ్ ఉంటుంది. కాకపోతే క్లాతే మనకి ప్యూర్కి డిఫరెంట్ ఉంటుంది, కొంచెం సెమీకి డిఫరెంట్ ఉంటుంది. కానీ ఇది చాలా సాఫ్ట్గా కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. ఇదే మనం ప్యూర్కి వెళ్ళాలి అంటే ఫిఫ్టీన్ నుండి ట్వంటీ థౌసండ్ ఉంటుంది రమణ.
ఈజీగా ఉంటుందండి. అంటే కాంబినేషన్ కూడా డిమాండ్ చేసిద్దా అందులో ప్యూర్లో పెట్టుకోండి.
అవును. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఒకసారి వీడియోకి, ఒకసారి ఫోటోకి, ఒకటే ఒకసారి ఫంక్షన్ కాబట్టి కొంచెం సెమీలోకి వెళ్తున్నారు. సో అలా కావాలి అంటే ఇలా సెమీలోకి వెళ్ళొచ్చు. కొన్ని ఏమో విత్ బార్డర్స్ ఉన్నాయి, ఇదేమో వితౌట్ బార్డర్ అండి. ప్యూర్లో కూడా మనకి ఇలా వితౌట్ బార్డర్ వచ్చేస్తుంది. ఇది మనకి కంప్లీట్ కాపర్ వచ్చింది చూసారా, బ్లూ కలర్కి యాష్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ అంతా మీకు ఇలా బార్డర్లెస్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది. ఇది చిన్న కడ్డీ బార్డర్ వచ్చేసి మనకి శారీ అంతా ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకసారి ఇట్లా చాలా ఉన్నాయండి. కొన్ని మటుకి నేను మీకు చూపించాను. సెమీలో కావాలి, సాఫ్ట్ పట్టులో కావాలంటే ఇలా. రమణ ఇటు వెళ్దాం రా రమణ, ఒకసారి పట్టు చీరల కలెక్షన్ కూడా చూపించేద్దాం. మొన్న లాస్ట్ టైం నేను వైజయంతికి వచ్చినప్పుడు మూడు శారీలు సెలెక్ట్ చేసుకున్నానండి. అందులో నుండి ఒక శారీ తీసుకున్నాను. నేను ఏ శారీ అయితే తీసుకున్నానో అదే గ్రీన్ అడిగారంట.
అడిగి
కానీ ఒక్కొక్కటి యూనిక్ యూనిక్గా వస్తాయి అనమాట. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క యూనిక్నెస్ ఉంటుంది. సో అన్నీ సేమ్ అయితే ఉండవు. ఈ చీర చూడండి ఎంత బాగుందో వింటేజ్ లుక్లో. నేను ట్రై చేసిన త్రీ శారీస్లో టూ శారీస్ వెళ్ళిపోయాయి. నేను ఒక శారీ తీసుకున్నాను. ఇదిగోండి సేమ్ నేను సెలెక్ట్ చేసుకున్న లాంటిదే, కొంచెం కలర్ ఇది లైట్ ఉంది. నేను డార్క్ సెల్ కలర్ వేసుకున్నా ఫస్ట్, అది కూడా వెళ్ళిపోయింది. ఇది పింక్. ఆ రోజు నేను ఇట్లా చూడగానే ఫస్ట్ వచ్చిన ఒక ఫైవ్ మినిట్స్లోనే శారీ సెలెక్ట్ చేసేసుకున్నానండి, గ్రీన్ కలర్ శారీ. ఇదంతా మనకి బ్రైడల్ కలెక్షన్ వస్తుంది అనమాట. ఎప్పటికప్పుడు ఏ వారం ఆ వారం కలెక్షన్ అయిపోతూనే ఉంటుంది, కొత్త వస్తూనే ఉంటాయి. ఇది చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో. నాకైతే ఈ శారీ చాలా నచ్చింది, ఎవరు కట్టుకున్నా బాగుంటుంది.
చిన్న పట్టు లైట్ వెయిట్లో ఎంత ఉంటుంది రమణ దీని కాస్ట్?
ఇది నైన్ చేంజ్ ఉంది మేడం. ఇది
ఆర్ని అంటారు కదా, ఆర్ని పట్టు.
ఆర్ని కంచి గ్యాప్ బార్డర్ వస్తుంది, చిన్న చెక్స్.
శారీ అంతా ఇలా ఉంటుంది అనమాట. ఇదండి వైజయంతి సిల్క్స్లో ఈ వారంలో మనం చూసిన వీడియో. అండ్ ఇక్కడ మనకి రెడీమేడ్ కూడా ఉంటాయి, లెగ్గిన్స్ కూడా ఉంటాయి, లంగా ఓణి సెట్లు ఉంటాయి. ఇక్కడ ఈ ర్యాక్ మీద పెట్టిన శారీస్ అన్నీ మనకి ఎప్పుడు ఆఫర్లో టూ థౌజండ్ లోపల ఉండే శారీస్ అనమాట. డైలీ ఇంకా పెద్దవాళ్ళు కట్టుకోవడానికి, ఫంక్షన్స్ కట్టుకోవడానికి శారీస్ కూడా ఉంటాయి. నేను ఎప్పుడు వైజయంతికి వస్తూనే ఉంటాను. ఎవ్రీ వెనస్డే మన వీడియో వస్తుంది. అండ్ ఎల్లుండి రాజమండ్రిలో వైజయంతి సిల్క్స్ ఓపెన్ కాబోతుంది. నేను రాజమండ్రి కూడా వస్తున్నాను. రాజమండ్రిలో ఉండే వాళ్ళందరినీ కలుద్దాం. చలో మరి, బాయ్ బాయ్.